గ్రామ సభలో మీరు కూర్చొని ఈ గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే, బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదో మనం వచ్చేసినాం వెళ్ళిపోయినామని కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్గా ఈ సభలకి ఎందుకు వస్తున్నామంటే మా వాళ్ళు గడిచిన 90 రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ అసిస్టెంట్ లేదంటే స్టోర్లు దీనికోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని 5 సార్లు చూడాలా, 6 సార్లు చూడాలా, ఎన్టీ రామారావు సినిమా చూడాలా అన్నట్లు చూస్తున్నారు. రావద్దండి. నాకు నాయకుల మీద గౌరవం ఉంది, మీ ఆలోచన తెలుసు. మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతానని చోట కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను. ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ, మీరు ఒకటి పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా సహృదయంతో ఆలోచన చేయండి, ఒత్తిడి పెట్టుకోవద్దండి, మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి. ఇక్కడ మనకు మొదటి అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో. ఈ ఓవర్ యాంగ్జైటీసు లేదా ఈ రోజు కాకపోతే ఇంక అయిపోయింది, ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేయొద్దండి. ఇంకా 4 సంవత్సరాల 9 నెలల పాటు ఉంది, అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడి గురించి నాకు అవగాహన ఉంది, ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది, ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది. ఎవరిని గౌరవించాలా, ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు, ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు, ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది. కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ 90 రోజుల్లో మనం ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడంలా. ఎంతసేపు ఇదే సరిపోయింది పొద్దున నుంచి రాత్రి వరకు. మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, 20 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పాటు మీతో పాటు నేను నడిచిన, 21 సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తి లేడు ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మనం చేయాల్సింది స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట ఊర్లకు పోయిన వాళ్ళు ఒక 3 సంవత్సరాల తర్వాత లేదా ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిరా ఇది అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది గుర్తుపెట్టుకోండి. నా సంకల్పం అది ఉంది, నా ఆలోచన అది ఉంది, ఆ దిశగా నేను అడుగులేస్తాను. ఇందాక వస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజాడన్న కూడా. మీకు అందరికీ లేని అవగాహన నాకుంది ఆడ ఏం జరుగుతుందని కూడా. దాని మీద నాకు మీరెవ్వరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.